హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో కొబ్బరి బూరెలు ఎలా చేయాలో చూద్దామండి. కొబ్బరి ఎన్ని కాయలు అక్క అది?
నాలుగు కేజీకి రెండు కాయలంట.
ఓకే, ఇప్పుడు ఎన్ని కేజీలు చేస్తున్నావు?
కేజీ కేజీన్నర.
కేజీన్నర. ఇప్పుడు అవి వచ్చేసి ఎన్ని కాయలు కొబ్బరి తురుము?
నాలుగు కాయలు.
నాలుగు కాయలు.
నేను ఒక కాయ ఎక్స్ట్రా చేసా కావాలని.
ఓహో, ఐదు కాయలు వేసావా? నాలుగు వేసావు, మూడల్లా నాలుగు వేసావు.
నాలుగు వేసా. నాలుగు వేసా.
ఓహో,
చిన్న కాయలని నాలుగు వేసా.
ఆహా.
కేజీ పావు బెల్లం, పావు కేజీ పంచదార.
ఓ, పంచదార వేస్తావా? అచ్చంగా బెల్లంతో కాదా?
ఆహా, మా అత్తగారు పంచదార కూడా తీసుకురమ్మన్నారు.
ఓహో, కొబ్బరి నాలుగు కాయలు, పిండి ఇంకా
పిండి ఇంకా రావాలి.
అదే పిండి పాకానికి తగ్గట్టు అంతే కదా.
కేజీకి పావు సేరు గలసుడు.
ఓకే, అది పావు సేరు గ్లాసా? ఎన్ని నీళ్ళు పోస్తున్నారా ఆంటీ?
ఇంకా మనక దిడతమ్మ అర కేజీ ఉంది, ఇంకొక నవటాకు కేజీన్నరకి ఇందడే పావు సేరు, ఇప్పుడేమో నవటాకు. అయ్యో మనం ఎన్ని కేజీలు పోసుకుంటే అన్ని పావు సేర్లు పోయించు,
ఓహో, ఎన్ని కేజీలు అయితే అన్ని పావు సేర్లు.
అన్ని పావు సేర్లు పోయించు. సల్లివిడికైనా సరే దేనికైనా సరే పావు సేరు గలసుడు ఉంటుంది.
పట్టారో పట్టలేదు, పగిలిపోతాయేమో పాకం ఉందంటే.
రావద్దు
బాగా పాకం రావాలా ఆంటీ?
వండకు రావాలమ్మా.
ఆహా, రావాలా పాకం?
దాన్ని ఇప్పుడు మళ్ళీ దించి వడబోసిద్ది.
అరిసెలకైతే అరిసెలకైతే ఇంకా గట్టిగా రావాలి.
వడపోసి మళ్ళీ పెట్టిద్ది.
దీనికి లైట్గా లేత పాకం చాలు.
ఒక మాదిరి ఉండగా రావాలి. అరిసెలకైతేనేమో బాగుంటుంది. కొందరు లేత పాకం పట్టుకుంటారు.
ఓ
అదైతే ఏం చేద్దాం, కానీ పిలపిలా ఇరిగిపోద్ది. ముదురు పాకం అయితే చక్క పలసగా చేసుకోవాలి అరిసి.
బెల్లం కరిగిన తర్వాత వడపోసుకోవాలి కదా. అవును. ఓ, వడపోసేసుకుని
లేకపోతే మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి.
పొయ్యి మీద పెట్టాలి.
పెట్టిన తర్వాత ఉడికిన తర్వాత నీ పాకం వచ్చిన తర్వాత ఉండ చూపిస్తాగా దాంట్లో.
అలాగేనండి.
ఇది బియ్యపిండి
కేజీకి రెండు కేజీలు, కేజీ బెల్లానికి రెండు కేజీలు బియ్యం వేయాలి. ఇరవై నాలుగు గంటలు నానాలి. ఇరవై నాలుగు గంటలు నానిన తర్వాత అప్పుడు కడిగేసేసి వడబట్టలో వడబొట్టేసుకుని ఇక మిల్లుకి పంపిస్తాము.
అంతే, పూర్తిగా నీళ్లు పో వంపేసి మిల్లు పంపించటమే పొద్దున పూట, అంతేగాని
పంపిస్తాము పొద్దున పూట. ఇవాళ పొద్దున్న ఇవాళ పొద్దున్న నానబెట్టామనుకో, రేపు పొద్దున్నే వడపుతుంది శుభ్రంగా కడిగేసేసి వడబట్టలో వేసేసుకుని ఇక మిల్లుకి పంపించేస్తాం అంతే.
అంతే. అంతేకాని ఏమి ఎండపోయకటం కానీ ఆరిపోయటం కానీ చే ఆరిపోయకూడదు కూడా.
ఎండపోతే ఎండపోతే బాగోదు అసలు, ఆరిపోతే బాగోదు.
లేదు, అచ్చంగా అంతే, నీళ్లు వంపేసి పూర్తిగా వడకట్టేసినాక మిల్లు పంపించటమే.
వెళ్ళిపోతుంది మిల్లుకి పంపిస్తాం. ఆరిపోతే
రెండు కేజీలు బియ్యం కదా అంటే ఈ మూడు కేజీ కేజీన్నర
ఈ మూడు కేజీలు అంటే కేజీన్నర వేసాం కమ్మా. కేజీన్నర అయితే ఇక నువ్వు ఎన్ని కేజీలు పోసుకుంటే అన్ని రెండేనామా.
అంతే.
ఇంత రెండు కేజీలు ఇంత అంత పిండి మిగులుతుంది.
కేజీకి అంతే అంతే.
అయ్యయ్యని మనం చేసుకోవచ్చు అట్ట.
కేజీ బెల్లానికి రెండు కేజీలు బియ్యం.
రెండు కేజీలు పిండి
స్టోర్ బియ్యమే కదా ఆంటీ?
నువ్వు ఇవి అయితే చక్కగా మురవస్తుంది, పట్టుకోగానే ఇరిగిపోద్ది. ఆ బియ్యం అయితే టైట్ వస్తుంది.
గట్టిగా ఉంటాయి.
అది
అదే. ఇది ఏమన్నా జల్లించాలా అంటే పిండి అవసరం లేదా?
అవసరంలా,
అవసరం లేదా?
బాగానే ఉంది.
బాగానే ఉంది కదా. ఇది ఇప్పుడు మిల్లు పట్టించగానే వెంటనే చేసుకోవాలా అంటే, లేకపోతే ఓ పూట అలాగా లేట్ చేయకూడదు?
అవన్నీ చేసేసేయాలి, ఉండకూడదు, సతుకులు పడిపోతుంది.
ఆహా, ఓ
నీళ్ళు ప్లేట్ ఇంకా.
రాలా
అలానా? అంటే అలా నీళ్ళలో వేసి చూసుకోవాలా ఆంటీ?
నీళ్ళ వేసి చూడాలి,
వచ్చిందా ఆంటీ?
ఇంకా కొంచెం రావాలి. ఇప్పుడు చీరారి పాకం, లేత పాకం ఇది
ఇంకొంచెం దగ్గరికి రావాలా?
దగ్గరికి రావాలి. ఇంకా దగ్గరికి వస్తే వండెళ్ళి వచ్చేది.
ఉండలా ఉండలా రావాలి. అదే అరిసెలకైతే గట్టి, అదే ఉండనే మోగాలనుకుంటా కదా.
ఇంకా గట్టిగా రావాలి. మోగాలి, పళ్ళానికి వేసి కొడితే తంగమని మోగుద్ది,
ఓహో, ఇదైతే జస్ట్ ఉండలా వస్తే సరిపోద్ది బూరెలకైతే.
సరిపోతుంది. చూపిస్తుంది.
వచ్చిందా ఆంటీ? దగ్గరికి వచ్చింది కదా.
ఎదుగు ఇప్పుడు కొబ్బరి వేద్దాం. అదే ఇంకొకటి వేద్దాం. ఇప్పుడే కదా ఇప్పుడే కదా ఇది ఉడకాలి.
ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలా ఆంటీ?
ఉడకనివ్వాలి. అంటే కొబ్బరి మరి నీరు వస్తుంది కదా, ఆ నీరంతా ఎగరాలి కదా, అందుకే ఉడకాలి కాసేపు.
అవును. ఐదు నిమిషాలు. మళ్ళా చూసుకోవాలా పాకం?
అదిగో
అలా అయితే చాలా దగ్గర మెత్తగా.
చాలు దా రావేట ఏది నూనె
అది యాలకులు ఎన్న ఆంటీ?
ఎన్నేసాము?
ఐదు ఐదు
ఐదు ఆకులు వేసిందండి.
ఐదు యాలకులు, కొంచెం పంచదార.
పంచదార పోసేసి నూనె పోతుంది.
నెయ్యి అయినా ఇచ్చా అంటే నూనె వెయ్యాలా?
వెయ్యండి వెయ్యండి.
వేయచ్చు కదా.
చాలు చాలు చాలు.
నెయ్యి మా వాడికి ఆయాసం అని వాడను.
దా
ఆహా,
నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి పడదని.
అదే సరిపడిపోతే నూనె వేసుకుంటారు అంతే.
కదులుతుంది, దించుదాం లేతే
కదిలితే కదిలికి అంతేనడితే
దించు, దించితే ఏంట్రా బెల్లమైనా కొట్టింది.
పందరు పడేసి
పంచదార కేజీకి రెండు కిలోలు లెక్కే.
లెక్కే.
లెక్కే అదే చెబుతుంది ఇందాక
బెల్లం మంచిదైతే రెండు కిలోలు పట్టేస్తుంది, లేకపోతే మిగులుతుంది.
చక్క పట్టారు మిగులుతుంది అంతే తేడా
ఓ, బెల్లం
బెల్లాన్ని బట్టి,
బెల్లాన్ని బట్టి.
బట్టి.
బెల్లం తేడాన్ని బట్టి, లేకపోతే కేజీకి రెండు కిలోలు చాలండి.
చాలు.
అంటే అమ్మ గిన్నెలో తెస్తే ఆరుతుంది, మొత్తం అందులో పెడితే చేయి పెట్టలేంగా ఉండ చేసుకుంటే కాలుతుంది.
ఓహో, అదేలే వేడి మీద. అవునవును.
దాని గురించి
తుడు అతుడు తుడు
ఆ కవర్లకు ఆయిల్ రాసారక్క?
రాదు,
రాయాలిగా.
రాయాలి కదా.
ఇదిగో ఆయిల్ దగ్గర పెట్టుకుని రాసి కొద్దిగా వేసేయటం, ఇట్లా రాసుకుని.
ఆయిల్ రాకపోతే రాదు.
ఏమ్మాయి చిన్నవి చెబుతున్నా బాక్సుల్లో కదా ఎంత
బాక్సుల్లో కదక్క. బాక్సుల్లో రేపు నుంచి స్కూల్ స్నాక్స్ బాక్సుల్లో పెట్టుకెళ్తారు కదా.
ఓకే.
పిల్లల బాక్సుల్లో ఇంకేముంది అక్క, ఈ త్రీ త్రీ డేస్ అయితే మళ్ళీ స్కూలే కదా.
ఇంతే ఆంటీ,
లావుగా ఉండాలిగా.
లావుగా కాదు, పలసగానే ఉండాలిగా.
పల్సనా?
పలసగుంటే ఉబ్బిపోద్ది.
ఓ
ఇప్పటిదాకా మీరు కనుక వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. దాన్ని బట్టే వీడియో అవసరమైన ఎంతోమందికి రికమెండేషన్స్లోకి వెళ్తుంది.
దాని పెరిగిపోతుంది, పడిపోతుంది. అయితే
కొద్ది కొద్దిగా పిండిని అలా చిన్న గిన్నెలోకి తీసి ఉంచుకోవాలి. ఇలా తీసిన పిండితో బూరెలు చేసుకోవాలి.
రెండు పత్రిక ఇంకా తగ్గించాలి నీ పిండి. అంత పిండి పెడతారనుకో లోన పిండి ఉంటుంది. ఇక లోన అబ్బితే అసలు పిండిలో ఉంటూ ఉండకూడదు,
డొల్లగా ఉండాలి.
డల్లగా ఉండాలి. ఏనమ్మా ఊరి చిన్నగా ఉండాలి, అరిసి పెద్దగా ఉండాలి. ఒక్కొక్కరికి.
ఇంకొన్నాయన్ని పెద్దవి అంట ఇట్లా కాళ్ళ మధ్యలో ఉంచి పెట్టాలి.
ఇలానే మిగతా బూరెలు కూడా చేసుకోవాలండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.